అమరావతికి సంబంధించి రైల్వే లైన్ విషయంలో కాస్త ముందడుగు పడిందండి. రైల్వే లైన్ పనులు అయితే జెట్ స్పీడ్ వేగంతో జరగబోతాయని అర్థమవుతా ఉంది. అమరావతి రైల్వే విషయంలో మరో ముందడుగు పడిందని చెప్పక తప్పదు. రైల్వే లైన్ భూసేకరణ కోసమైతే కొప్పురాపూరు రైతులకు నోటీసులు జారీ అందజేయడం జరిగింది. అధికారులు అభ్యంతరాలుంటే ఈ నెల ఇరవై రెండున చెప్పాలని నోటీసులు సూచించారు. తొలి దశలో ఇరవై ఏడు కిలోమీటర్ల రైల్వే ట్రాక్ నిర్మాణం జరగనుండగా కొప్పురాపూర్లో భూసేకరణ ప్రక్రియకు ప్రారంభమైతే మొదలుపెట్టారు. ఏపీ రాజధాని అమరావతిలో రైల్వే లైన్కు ఒడివడిగా అడుగులు పడతా ఉన్నాయని చెప్పేసి రైల్వేకి సంబంధించిన అధికారులు చెప్తా ఉన్నారు. తొలి దశలో ఇరవై ఏడు కిలోమీటర్ల మేర పనులు చేపడతా ఉన్నారు. ఇప్పటికే పన్నెండు గ్రామాల పరిధిలో రైల్వే లైన్ వెంబడి పెగ్ మార్కింగ్ కూడా వేయడం జరిగింది. ఈ మేరకు రైతుల నుంచి భూమి తీసుకునేందుకు అధికారులు కసరత్తు చేపట్టారు. కొప్పురాపూర్లో రైల్వే లైన్ ఏర్పాటుపై దూకుడైతే పెంచడం జరిగింది. మొత్తం కొప్పురాపూర్లో రెండు కిలోమీటర్ల మేర రైల్వే లైన్ ఏర్పాటు చేయనున్నారు. ఇందుకోసం ఇరవై ఏడు ఎకరాల నలభై మూడు సెంట్లు సేకరించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు గ్రామంలో భూసేకరణ చేయనున్నారు. ఇందుకోసం రైతులకు నోటీసులు జారీ చేయడం జరిగింది. భూసేకరణపై అభ్యంతరాలుంటే తెలపాలని నోటీసులో పేర్కొన్నారు. ఈ నెల ఇరవై రెండున మూడు గంటలకు ధృవపత్రాలు తీసుకుని రైతులకు గుంటూరు జిల్లా సంయుక్త కలెక్టర్ భార్గవ్ తేజ రావాలని ఆఫీస్ దగ్గరికి తెలిపారండి. నాలుగేళ్ల లోపలే ఎర్రుపాలెం నంబూరు రైల్వే లైన్ పూర్తి చేసేస్తామని మాటిచ్చారు. అమరావతి మీదుగా ఎర్రుపాలెం నంబూరు మధ్య చేపడుతున్న కొత్త రైల్వే లైన్ పనులు నాలుగేళ్లలో అంటే నాలుగేళ్లలోనే పూర్తి చేయనున్నట్లుగా రైల్వే అధికారులు చెప్తా ఉన్నారు. యాభై ఆరు కిలోమీటర్ల మేర నిర్మించనున్న ఈ రైల్వే లైను ప్రాజెక్టు సంబంధించి రెండు వేల ఐదు వందల నలభై ఐదు కోట్లు వ్యయమవుతుందని అంచనా. ఈ రైల్వే లైన్ కోసం ఎనిమిది మండలాల్లోని ఇరవై రెండు గ్రామాలలో భూమిని అయితే సేకరించబోతా ఉన్నారు. మొత్తం మీద నాలుగే నాలుగు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారికి రైల్వే అధికారులు ఇచ్చినటువంటి మాట ప్రకారం పూర్తి చేస్తామని చెప్తున్నారు. చూద్దాం మరి ముందు ముందు ఈ రైల్వే లైన్పై ఏదైనా అప్డేట్ వస్తే, రైతుల్లో వ్యతిరేక భావం కానీ అనుకూల భావం కానీ వచ్చినప్పుడు నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.